Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. తెలుగు రాష్ట్రాల ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన సీఎంలు. వైకుంఠ వేడుకకు తిరుమల ముస్తాబు. నేటి నుంచి 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనం. బడ్జెట్పై కసరత్తు షురూ. ఉద్యోగుల జీతభత్యాల వివరాలు కోరిన ఆర్థిక శాఖ. మరో 1,70,000 మందికి రైతు బంధు. అన్నదాతల ఖాతాల్లోకి నేడు పీఎం కిసాన్ సొమ్ము. రేపు ఐసెట్ సీట్ల కేటాయింపు. బీఈడీ కోర్సులో ప్రవేశాలకు వచ్చే నెల 7 వరకు గడువు. ఠాగూర్ కోరుకున్నది ఆత్మనిర్భర్ భారత్నే. విశ్వభారతి శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ ఉద్ఘాటన. సెలక్షన్ కమిటీ చైర్మన్గా చేతన్ శర్మ. వివరాల్లోకి వెళితే, రాష్ట్ర ప్రజలకు గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు జననాన్ని పండుగగా జరుపుకోవడానికి, ఆయన ఆదర్శాలకు పునరంకితం కావడానికి ఇదో సంతోషకర సందర్భమని గవర్నర్ పేర్కొన్నారు. కోవిడ్-19 జాగ్రత్తలు పాటిస్తూ క్రైస్తవ సోదర సోదరీమణులు క్రిస్మస్ జరుపుకోవాలని సూచించారు. యేసు ప్రవచించిన ప్రేమ, కరుణ, శాంతి అనే సుగుణాలను పాటిస్తే అందరి జీవితాలు సుఖశాంతులతో నిండుతాయని సీఎం కేసీఆర్ అన్నారు. క్రీస్తు బోధనలు ప్రపంచాన్ని ప్రభావితం చేశాయన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రజలకు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. సాటి మనుషులపై ప్రేమ, నిస్సహాయులపై కరుణ, శత్రువుల పట్ల క్షమ, ఆకాశమంతటి సహనం, అవధులు లేని త్యాగం, శాంతియుత సహజీవనం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు ఇచ్చిన మహోన్నత సందేశాలని పేర్కొన్నారు. వైకుంఠ ఏకాదశికి తిరుమల ముస్తాబయ్యింది. కరోనా నేపథ్యంలో రోజుకు 35,000 మంది చొప్పున 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాన్ని వైకుంఠ ఏకాదశికి తిరుమల ముస్తాబయ్యింది. కరోనా నేపథ్యంలో రోజుకు 35,000 మంది చొప్పున 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాన్ని టీటీడీ కల్పించనుంది. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా 2 లక్షల మందికి దర్శన టోకెన్లు జారీ చేసింది. తిరుపతి, తిరుమలకు చెందిన స్థానికులకు 1,00,000 మందికి రోజుకు 10,000 మంది చొప్పున టోకెన్లు జారీ చేసింది. వచ్చే ఆర్థిక సంవత్సరం 2021-2022కి సంబంధించి రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన కసరత్తును రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రారంభించింది. గెజిటెడ్, నాన్ గెజిటెడ్తో సహా శాశ్వత, తాత్కాలిక సూపర్ న్యూమరరీ పోస్టుల వివరాలు, ఈ పోస్టులకు వచ్చే ఏప్రిల్ 1వ తేదీ నుంచి చెల్లించాల్సిన జీతాలు, ప్రత్యేక భత్యాలు, ఫిక్స్డ్ అలవెన్సులు తదితర వివరాలను నిర్దేశిత నమూనాలో సమర్పించాలని అన్ని ప్రభుత్వ శాఖలు, విభాగాల అధిపతులను ఆదేశించింది. రాష్ట్రంలో రైతు బంధు పథకంలో కొత్తగా 1,70,000 మందిని చేర్చుతూ వ్యవసాయ శాఖ నిర్ణయం తీసుకుంది. భూముల క్రయ విక్రయాల కారణంగా భూమి ఉన్న పాస్ పుస్తకాల్లోకి ఎక్కకపోవడంతో ఇప్పటి వరకు వారంతా రైతు బంధు పథకానికి అర్హులు కాలేకపోయారు.
దీంతో రైతు బంధు సొమ్మును అందుకోలేకపోయారు. అర్హులుగా తేలడంతో ఈ యాసంగి నుంచి వారు కొత్తగా రైతు బంధు సొమ్మును అందుకోనున్నారు. వీరితో కలిపి ఈ యాసంగిలో మొత్తంగా 59,60,000 మందికి రైతు బంధు సొమ్ము అందుతుందని వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. పీఎం కిసాన్ కింద రాష్ట్రంలోని 39,17,000 మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కానుంది. ప్రతి రైతుకు 2,000 రూపాయల చొప్పున శుక్రవారం వారి బ్యాంకు ఖాతాలో నగదు జమ చేస్తారు. దేశవ్యాప్తంగా 9 కోట్ల రైతు కుటుంబాల బ్యాంకు ఖాతాలకు 18,000 కోట్ల రూపాయల పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేయగా, ఈ పథకం కింద రాష్ట్రంలో 39,17,000 మంది లబ్ధి పొందనున్నారు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల ఐసెట్ కౌన్సిలింగ్లో భాగంగా వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న విద్యార్థులకు ఈ నెల 26న సీట్లను కేటాయించనున్నట్లు ప్రవేశాల కమిటీ తెలిపింది. చివరి దశ కౌన్సెలింగ్లో 7,602 మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారని ఓ ప్రకటనలో వెల్లడించింది. బీఈడీ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి మొదటి విడత కౌన్సిలింగ్లో భాగంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్ కోసం సర్టిఫికెట్ల అప్లోడ్ గడువును జనవరి 7 వరకు పొడిగించినట్లు టీఎస్ ఎడ్సెట్ ప్రవేశాల కన్వీనర్ పి రమేష్ బాబు వెల్లడించారు. వచ్చే నెల 10, 11 తేదీలో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలని తెలిపారు. భారతదేశంతో పాటు ప్రపంచం సాధికారత సాధించాలని రవీంద్రనాథ్ ఠాగూర్ ఆకాంక్షించారని, అదే లక్ష్యంగా తమ ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత్ను ప్రకటించిందని ప్రధాని మోదీ తెలిపారు. విశ్వభారతి విశ్వవిద్యాలయం శతాబ్ది ఉత్సవాల్లో ఆన్లైన్ ద్వారా ఆయన ప్రసంగించారు. భారత క్రికెట్ సీనియర్ సెలక్షన్ కమిటీ చైర్మన్గా మాజీ పేస్ బౌలర్ చేతన్ శర్మ ఎంపికయ్యారు. గురువారం జరిగిన బీసీసీఐ ఏజీఎంలో ఈ ఎంపికను ఖరారు చేశారు. చేతన్తో పాటు సెలక్షన్ కమిటీలో మాజీ పేసర్లు అభయ్ కురువిల్లా, దేవాశీష్ మొహంతిలకు కూడా అవకాశం దక్కింది. మదన్ లాల్, ఆర్పీ సింగ్, సులక్షణ నాయకులు సభ్యులుగా ఉన్న క్రికెట్ సలహా కమిటీ ఇంటర్వ్యూలు నిర్వహించి కొత్త సెలెక్టర్లను ఎంపిక చేసింది. క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్ సోదర సోదరీమణులకు వేదిక్ విద్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోమటిరెడ్డి వెంకటరమణారెడ్డి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసు బోధించిన ప్రేమ, కరుణ, శాంతి అనే సుగుణాలను పాటిస్తూ అందరి జీవితాలు సుఖశాంతులతో నింపుకోవాలని చెప్పారు.